ఆత్మీయ జీవితంలో తప్పిపోయేవాడుకుండే మొదటి లక్షణం ఏంటంటే దైవజనులను దూషించటం. ఆత్మీయ జీవితంలో పతనానికి తొలిమెట్టే దైవజనులను దూషించటం. ఆత్మీయ జీవితంలో పతనానికి తొలిమెట్టు సేవకులను ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, వారిని హింసించటం. ఇది మొదటి లక్షణం. చూడండి, ఆశ పడిపోయిన తర్వాత చేసిన మొదటి పని ఏంటంటే ఆ దైవజనుని తీసుకెళ్లి బందీ గృహంలో వేసేసాడు. అప్పుడు వరకు దైవజనుడు వెనకాల తిరిగినాడు, అప్పుడు వరకు ఏమండి సంఘంలో చక్కగా తిరిగినోడు, చక్కగా పనిచేసినాడు, చక్కగా అన్ని పనుల్లో ఉన్నవాడు. ఆత్మీయ పతనానికి తొలిమెట్టు ఏంటంటే ఆడా ఈడా అని మాట్లాడతాడు సేవకుడిని. మావోడా. ఒకసారి నా దగ్గరకు ఒక కుర్రోడు వచ్చాడు. వాళ్ళ పాస్టర్ గారు చాలా సీనియర్ పాస్టర్. సరే నాకు బాగా తెలిసిన ఆయన కదా అని, ఏ బాబు మీ పాస్టర్ గారు ఎలా ఉన్నారు నాయనా అని అడిగాను. మావోడా అన్నాడు సీరియస్గా. మావోడంటే అసలు వీడు ఎవరి గురించి మాట్లాడు, చాలా సీనియర్ ఆయన. మావోడా అన్న వెంటనే రెండో మాట ఏంటంటే మా ఓడికి మధ్య కళ్ళు నెత్తికెక్కిపోయినాయండి. వెంటనే అన్నాను, రే రే బాబు కళ్ళు నెత్తికెక్కింది ఆయనకి కాదురా, నీకెక్కాయి. నీ వయసు ఎంత, ఆయన వయసు ఎంత? ఒక దైవజనుడు ప్రక్క నుండి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? నిజమే, ఈ రోజున శ్రమలు కొని తెచ్చుకుంటున్నారు కొంతమంది విశ్వాసులు. ఎందుకో తెలుసా? దైవ సేవకులను మాట్లాడకూడని మాటలు మాట్లాడి, దైవజనులను హింసించి, దైవజనుల మీద నిందలు వేసి, దైవజనుల మీద తోలనాడి మాట్లాడి హింసలు తెచ్చుకుంటున్నారు, శ్రమలు తెచ్చుకుంటున్నారు, శాపాన్ని తెచ్చుకుంటున్నారు. మోషే సొంత అక్క మిర్యాము చేసుకున్న వివాహాన్ని బట్టి దూషించి మాట్లాడితే దేవుడు ఊరుకోలేదు. మిర్యాము, మోషే ఎవరు అనుకుంటున్నావు? నేను ఏర్పరచుకున్న నా సేవకుడు, నా స్నేహితుడు, నాకు ఇష్టమైనడు. మోషేని దూషించదాకా ఎవరిచ్చారు నీకు అధికారం? నువ్వు సొంత అక్కవైతే అవ్వచ్చు, నా సేవకుణ్ణి దైవజనుని మాటలన్నావు కనుక శ్రమపడు. ఆమెకి విధించిన శిక్ష ఏమిటంటే కుష్ఠవ్యాధి. దైవజనుడు నీ అన్న అవ్వచ్చు, నీ తమ్ముడు అవ్వచ్చు, నీ స్నేహితుడు అవ్వచ్చు, నీ ఇంట్లో నీ కళ్ళు ముందు పెరిగిన అవ్వచ్చు. సేవకుడు సేవకుడే. సేవకుడికి ఇచ్చే గౌరవం ఇస్తేనే నువ్వు ఆశీర్వదించబడతావు. సేవకుడికి ఇచ్చే గౌరవం ఇస్తేనే నువ్వు దీవించబడతావు. కొంతమంది సేవకులు వెనకాలే ఉంటారు, వాళ్ళకి తాటేకులు కడతారు, చివరికి ఆశీర్వాదానికి బదులు శాపగ్రస్తులు అయిపోతారు. అర్థమవుతున్నాయా? సేవకుల జోలికి వెళ్ళకండి. ఎవ్వరి జోలికి వెళ్ళినా సేవకుల జోలికి వెళ్ళకండి. ఈ మధ్య బాగా కొంతమందికి విపరీతమైన ఫ్యాషన్ అయిపోయింది ఏంటంటే సేవకుల మీద యూట్యూబుల్లో పెట్టడం, ఫేస్బుక్లో పెట్టడం, ఇది ఒక పెద్ద ఆనవాయితీ అయిపోయింది. వీడికి ఆ ఓనామాలు తెలియదు, వాక్యం తెలియదు, ఆడి వెనకాల వీడు కూడా తయారైపోయి, అవునండి మీరు కరెక్ట్ చెప్పారండి, మీరు బాగా చెప్పారండి, పాస్టర్లు అందరూ ఇంతేనండి, ఇలా వెనకాల కొడుతున్నారు కొంతమంది. కొట్టు, ఎంతకాలం కొడతావు? నువ్వు కొట్టగలిగింది ఫేస్బుక్లో చిన్న కామెంట్ అంతే. ఆయన కొట్టాడంటే తిరిగి ఉండదు మరి. అందుచేత సేవకుల జోలికి వెళ్ళకండి, ఏ సేవకుడి గురించి మాట్లాడకండి. ఓ పాస్టర్ గారిని ఇంటికి భోజనాన్ని పిలిచారంట, ఆయన భోజనం చేస్తున్నాడంట.
ఈలోపు ఆ ఇంట్లో చిన్నపిల్ల పరిగెత్తుకొచ్చి, అంకుల్ అంకుల్ మీరు పందిలా తింటారంట కదండి అందంట. ఎంత ఘోరం అండి. ఇంకా అన్నగారికి అయ్యగారికి అన్నం తినాలనిపిస్తుందా? ఎంతకీ ఎందుకందా పిల్ల? ముందు రాత్రి ఆ మొగుడు పెళ్ళాలిద్దరు మాట్లాడుకున్నారు, ఏమే రేపు మనోడు వస్తున్నాడు కదా, కాస్త ఎక్కువ వండు, ఎలా తింటాడు అది. ఆ భార్యాభర్తలు ఇద్దరు మాట్లాడుకున్నారు. పాప ఈ పిల్లకేం తెలుసు, అది తినేసి వచ్చేసి అంకుల్ తనేసింది. నేను అంటాను, ఇప్పుడు అయ్యగారికి పిలిచి పెట్టిన భోజనానికి ఆశీర్వాదం వస్తుందా? వీళ్ళు మాట్లాడిన మాటలకి శాపం వస్తుందా? అంతే, పెట్టిన భోజనానికి ఏ విలువ ఉండదు. అందుకని ప్రభువును చూడాలి సేవకుల్లో, దేవుని ఆత్మను చూడాలి సేవకుల్లో, అభిషేకాన్ని చూడాలి సేవకుల్లో. సేవకుని ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడానికి వీల్లేదు. స్తోత్రం చెప్పండి.